కెనడా పార్లమెంట్ వేదికగా ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్కు సంతాపం ప్రకటించడంపై భారత్ తీవ్రంగా స్పందించింది. దానికి తగిన కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఖలిస్తానీ తీవ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ మొదటి వర్ధంతి సందర్భంగా Canada parliament house of Commons మౌనం పాటించడంపై భారత్ స్పందించింది. ఈ మేరకు వాంకోవర్లోని భారత్ కాన్సులేట్ జనరల్ ఎక్స్లో ఓ పోస్టు పెట్టింది. ఉగ్రవాద ముప్పును ఎదుర్కోవడంలో భారత్ ముందంజలో ఉంది. అదీకాక ఉగ్రవాద ముప్పు పరిష్కారానికి ప్రపంచ దేశాలతో కలిసి పనిచేస్తాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎయిర్ ఇండియా విమానం కనిష్కపై ఖలిస్తానీ ఉగ్రవాదులు చేసిన బాంబు దాడి ఘటనకు జూన్ ఇరవై మూడుతో ముప్పై తొమ్మిది ఏళ్లు పూర్తవుతుంది. ఈ దాడిలో ముప్పై ఆరు మంది చిన్నారులతో సహా మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఖలిస్తానీ ఉగ్రవాదులు కనిష్క ఎయిర్ ఇండియా విమానంపై చేసిన బాంబు దాడిలో మృతి చెందిన వారికి స్మారకంగా నివాళులు అర్పిస్తాం. జూన్ ఇరవై మూడున స్టాన్లీ పార్క్లోని సెవర్లీ ప్లే గ్రౌండ్లో జరిగిన ఈ స్మారక కార్యక్రమంలో భారతీయులు పాల్గొని తీవ్రవాదానికి వ్యతిరేకంగా సంఘీభావం తెలపాలని భారత్ కాన్సులేట్ జనరల్ ఎక్స్లో పేర్కొంది. Khalistani tiger force chief Hardeep Singh Nijjar గత ఏడాది జూన్ పద్దెనిమిది కెనడాలోని సర్రే ప్రాంతంలో ఓ గురుద్వారా ముందు జరిపిన కాల్పుల్లో మృతి చెందారు. భారత్ విడుదల చేసిన నలభై మంది తీవ్రవాదుల జాబితాలో హర్దీప్ సింగ్ సింగ్ ఉండడం గమనార్హం. నిజ్జర్ను హత్య చేసిన వారిలో నలుగురు భారతీయులు కరణ్ బ్రార్, అమన్దీప్ సింగ్, కమల్ ప్రీత్ సింగ్, కరణ్ ప్రీత్ సింగ్ నిందితులుగా ఉన్నారు. తీవ్రవాది హర్దీప్ హత్యలో భారత్ హస్తం ఉందన్న కెనడా ఆరోపణ చేసింది. ఈ ఆరోపణను భారత్ తీవ్రంగా ఖండించింది. ఇక అప్పటి నుంచి ఇరు దేశాల దౌత్యపరమైన సంబంధాలు దెబ్బతిన్నాయి.